రెండు నిమిషాలు.
చెప్పమ్మా, నువ్వు చెప్పాలి గట్టిగా, బరాబర్ చెప్పాలి.
వాళ్ళకి చెప్తుందా మీరు లొల్లి చేయకుండా.
ఒక్క నిమిషం చెప్పండి అమ్మా.
సార్, పెద్దలందరికీ, సార్కి అందరికీ నమస్కారాలు సార్. మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషం ఉంది సార్. అన్ని ఐదు లక్షలు వచ్చింది. ఆ, వీర్లపల్లి శంకరన్న సార్కి నమస్కారము. అందరి అప్పుడు గిట్ట ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది, ఇప్పుడు గిట్టంగా ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. పది సంవత్సరాలు ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఎవ్వరు ఇయ్యలేరు సార్. అప్పుడు మాకు చాలా ఇబ్బందిగా ఉండే, చాలా ఇబ్బంది తోటి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా సంతోషంగా ఉన్నాం సార్. చాలా హ్యాపీగా ఉన్నాం సార్. అందరికీ సంతోషం.
రుణమాఫీ.
రుణమాఫీ రెండు లక్షలు అయినాయి సార్.
ఓకే.
కరెంట్ ఫ్రీ ఉంది సార్, అన్ని ఫ్రీ ఉంది అందరికి.
అది శంకరన్న బేస్తామని దాని దాని ఖాతా గృహప్రవేశ
ఆ, గృహప్రవేశం ఉంది సార్. శంకరన్న సార్ వచ్చి సన్న బియ్యం మీరు ఇచ్చినందుకు సార్ వచ్చి భోజనం చేసిండు సార్.
సన్న బియ్యం ఇది.
అందరికి బట్టలు పెట్టిండు సార్. సంతోషం.
ఉంది. ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నాము.
నగొద్దు.
మా పేరెంట్స్ గిట్టంగా చాలా హ్యాపీగా ఉన్నారు. చిన్న ఇల్లు ఉండే ఒకప్పుడు చాలా బాధపడేటోళ్ళము,
ఏ ఏడు
ఏడవద్దు పాప.
ఓకే ఓకే.
చాలా బాధపడేటోళ్ళం. అట్లాంటిది సార్ వచ్చినందుకు చాలా మంచిగా అయింది. హోమ్ గిట్టంగా వచ్చింది. చాలా హ్యాపీగా ఉన్నాం. మా పేరెంట్స్ గిట్టంగా చాలా హ్యాపీగా ఉన్నారు.
బాలాజీ, ఈరోజు చాలా ఆనందంగా ఉంది. పుల్చల్లకుంట తండకు దాదాపు ఒక పదిహేను ఇండ్ల వరకు కూడా మంజూరు చేయడం జరిగింది. ఇందులో ప్రభుత్వం నియమించిన నిబంధనల ప్రకారము కవితా మోహన్ గారు వారి కూతురు చాలా పాపం పది సంవత్సరాల నుంచి ఈ యొక్క పక్కా ఇల్లు లేక ఎన్నో ఇబ్బందులు పడి పాపం ఆ పాప అంటే స్మ గతంలో ఏ విధంగా బాధలు ఉండే ఆ బాధలలో మనందరికీ తన అభిప్రాయం చెప్పడంలో ఎంత బాధపడతా ఉంది ఆ పాప అంటే, నిజంగా పది సంవత్సరాలు ఎవరు పట్టించుకోలేక పక్కా ఇండ్లు ఇవ్వలేదు కాబట్టి తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. ఎన్నికల ముందు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను కూడా చెప్పడం జరిగింది, ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, మళ్ళా పేదోళ్ళ ఇంటి కల నెరవేరుస్తాం, ఇలా గిరిజనులకు పక్కా తండాలలో నూతన ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారం ఆ తండా గిరిజనుల అమ్మల యొక్క ఆశీస్సుల వల్ల పుల్చల్లకుంట యొక్క ఆశీస్సుల వల్ల నన్ను ఎన్నో విధాలుగా ఆదరించారు వాళ్ళు. నాకందరు కూడా తండావాసులు పెద్దోళ్ళు అందరు కూడా, అమ్మలు కూడా అందరు కూడా నాకు ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యేగా నన్ను ఎన్నుకున్నందుకు వారికి ఇచ్చిన మాట ఇలా తీర్చాలి కాబట్టి అందులో భాగంగా నేను ఈ యొక్క కవిత గారు, మోహన్ గారు, వారి కుటుంబ సభ్యులంతా కూడా, వాళ్ళ అమ్మ కూడా ఉంది, వాళ్ళ అత్తమ్మ కూడా ఉంది, వాళ్ళ మామ కూడా ఉన్నారు. చాలా మంచి కార్యక్రమం అయ్యింది కాబట్టి కష్టపడి ఇల్లు కట్టుకున్నారు వాళ్ళు. అదేవిధంగా ప్రభుత్వం అండగా ఉన్నది కాబట్టి ఇలా ఈ నూతన గృహప్రవేశానికి మమ్మల్ని అందరినీ కూడా పార్టీ మండల ప్రెసిడెంటు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులను, ఈ యొక్క అందరినీ మమ్మల్ని అందరినీ నాయకులను, ఎస్టీ సెల్ నాయకులను కూడా అందరినీ, సర్పంచులను అందరినీ కూడా వాళ్ళ గృహప్రవేశానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ఏ కార్యక్రమం అన్నా నా మనస్ఫూర్తిగా చెప్తున్నా, వాళ్ళ జీవితంలో ఏదైనా నాకు ఈ యొక్క ఎమ్మెల్యే అయిన తర్వాత ఏదైనా సంతోషమైన విషయం ఉంది, విజయం సాధించడం అంటే ఈ యొక్క ఇందిరమ్మ గృహప్రవేశాలు చేసుకుంటూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. నిజంగా కూడా చెప్తా ఉన్నాం, మనసు చెల్లిస్తూ ఉంది. పాపం చాలా వాళ్ళు అన్ని వాళ్ళు పడ్డ కష్టాలు ఒకసారి ఆలోచన చేసుకుంటే వాళ్ళ కష్టాలు వర్ణాతీతం కాబట్టి ఈ ప్రభుత్వం.
మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషం సార్. ఇందిరమ్మ ఇల్లు మాకు గత పది సంవత్సరాల నుంచి రాలే. మా ఇప్పుడు కాంగ్రెస్ పీరియడ్లో మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. ఇల్లు కట్టుకోవడం వల్ల మాకు చాలా చాలా సంతోషం. ఇంకోటి గవర్నమెంట్ అనేది రుణమాఫీ చేసింది మాకు. ఇంకోటి కరెంట్ ఫ్రీ, ఇంకోటి సన్న బియ్యం అనేది మంచిగా వస్తుంది. అంతా సౌకర్యంగా కరెంటు ఇంతకుముందు లేకుంటే కరెంటు ఒక నెల కట్టకుంటే ఇంకో నెల లైన్ మెన్ కానీ కట్ చేయడం అని అన్ని ప్రాబ్లం ఉండే. ఇప్పుడు అంతా సౌకర్యంగా మంచిగా ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇందిరమ్మ మన వీర్లపల్లి శంకర్ కానీ అందరూ మంచిగా, రేవంత్ రెడ్డి గారు కానీ మంచిగా పాలన చేస్తారు. మా తండాలో కానీ మంచిగా కరెంటు సౌ విలువ సౌలత అన్నీ మంచిగా ఉన్నాయి, అంతా మంచిగా ఉందని అందరికి. ఇంకోటి మా ఇందిరమ్మ ఇల్లు కట్టడంలో సగం మా గ్రామ పంచాయతీ సెక్యూరిటీ గిట సగం బాగుడు ఆయన ఉంది. ఎందుకంటే ఈ ఇట్లాంటి సెక్యూరిటీ ఉంటే ఇంకో గ్రామ పంచాయతీ గిట డెవలప్ అవుతుంది. ఇటువంటి సెక్యూరిటీలు మళ్ళీ ఇంకో గ్రామ పంచాయతీకి ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ ఊరికి ఎన్ని ఇల్లు వచ్చినాయి?
మా ఇల్లుకు మా ఊరికి పదిహేను వచ్చినాయి. పదిహేను శాంక్షన్ అయినాయి. పదిహేను శాంక్షన్ అయితే అన్నీ నడుస్తున్నాయి. ఇప్పుడు అన్నీ సగంలో ఉన్నాయి. మనది ఒకటి కంప్లీట్ అయింది.
మొదటి.
మొదటిది కంప్లీట్ అయింది. అందరూ మంచిగా నడుస్తుంది అన్న. ఈడైతే మంచిగా అంతా మంచిగా జరగాలని అందరికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రమోద్ కుమార్. నేను రంగారెడ్డి జిల్లా ఫరూక్నగర్ మండలం పుల్చేలకుంట తండా పంచాయత్ సెక్రటరీని.
ఈ ముఖ్యంగా ఈరోజు జరిగిన కార్యక్రమం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మనిషికి ఖచ్చితంగా కూడు గూడు బట్ట అనేది చాలా ముఖ్య అవసరం. ఇందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన పథకం ఇందిరమ్మ ఇళ్ళ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పథకం యొక్క ఉద్దేశం ఏంటి అంటే ప్రతి పేదవాడి యొక్క పేదింటి నిర్మాణం అనేది కళ. ఆ కళను నిర్మాణం చేయడమే ప్రభుత్వ లక్ష్యం కాబట్టి ఎక్కడ అవినీతికి అవకాశం లేకుండా పూర్తి పారదర్శకత్వంతో ఈ పథకాన్ని ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా మా గ్రామ పంచాయతీలో మొత్తం పదిహేను ఇందిరమ్మ ఇండ్లు రావడం జరిగింది. ఇందులో మొత్తం నిర్మాణ దశలో ఉన్నాయి. అందులో భాగంగా విస్లావత్ కవిత మోహన్ గారి గృహప్రవేశం ఈరోజు జరిగింది. చాలా సంతోషం. అదేవిధంగా మరొక ఏడు ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయి. దీనికి చాలా సంతోషిస్తున్నాం. మరిన్ని ప్రభుత్వాలను ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరువ చేయడంలో మేము ఎప్పుడూ ముఖ్య పాత్ర పోషిస్తాం. అదేవిధంగా సేవ చేసే భాగ్యం కూడా మాకు ప్రభుత్వం కల్పించినందుకు చాలా ధన్యవాదాలు. ఈ గృహప్రవేశానికి విచ్చేసిన గౌరవ షాద్నగర్ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా వివిధ స్థాయి నాయకులకు, అదేవిధంగా ముఖ్యంగా గ్రామ పంచాయతీ యొక్క ఇందిరమ్మ కమిటీ అధ్యక్షులు రమేష్ గారికి, రాజు గారికి, సంజు గారికి, సంతోష్ గారికి, అదేవిధంగా గ్రామ మహిళలకు, పెద్దలకు అందరికీ మా యొక్క శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
మంచిగా చదువుకో, మంచిగా చదువుకొని కషి ఉండాలి, ఇష్టంతో చదువుకో.
అన్న ఒకసారి
ఏమంటున్నా, జాబ్ జాబ్ కొట్టాలను మంచిగా. వెరీ గుడ్.
కాయి तो ही करो सिर्फ
ఇక్కడ మాట్లాడేది ఉందా?
అరే బాబు
ఏ గద్దు ఆండ్ర గద్దు తు ఫోన్ దేనా అన్న కొడుకు.
నీ కొడుకు ఇక పోతాం, నేను హైదరాబాద్ పోవాలి.
పెడదాం సార్.
మరి అది పట్టే అది ఇందిరమ్మ పట్టి చెమటకుంట కూడా అవునా? మనం పొద్దున పూట
सर सेम चटनी है इसका वो पुलसु भी खानो वन वन ओर पुलसु छ धाने पर आउना पुलसु అన్నా నమస్తే.
నాకు జరా అన్న నీది అయిపోతే నేను తీసుకుంటాను.
हाँ.
दिलीप दाल लिया दाल दाल भी जो हाँ दाल कहाँ डाल दाल दाल श्री दाल दाल कहाँ डाल।
ఏ వరుణ్
నిలబడి అట్లా అది కరెక్ట్.
అన్నా, నేను తీసుకుంటా, ఒక్క నిమిషం.
సార్ అందరికీ నమస్కారం సార్. అందరికీ మాకు ఇందిరమ్మ ఇల్లు
అందరు లొల్లి చేయకండి, నువ్వు స్టార్ట్ చేయమని చెప్పు.
అన్నా, అన్నా, జర్రా సైడ్. ఇట్రా, ఇట్రా మున్నా.